మీ పేరు? నా పేరు.
నా పేరు శ్రీ వత్సవాయి నారాయణమూర్తిరాజు. కోటనందూరు శివాలయ కమిటీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామి శివాలయ కమిటీ చైర్మన్ని. అల్లూరి సీతారామరాజు గారి గురించి కోటనందూరు గ్రామానికి అల్లూరి సీతారామరాజు గారికి బాగా అవినాభావ సంబంధాలు ఉండేవి పూర్వం పెద్దలు చెప్పిన మాట.
ఆయన.
దాన్ని ఏంటంటే సీతారామరాజు గారు 2 సంవత్సరాలు కోటనందూరులో ఉన్నట్టు, ఆయన సంస్కృతం అవనండి జ్యోతిష్కం అవనండి కొంతవరకు ఇక్కడ అభ్యసించినట్టు పెద్దలు చెప్పేవారు. అల్లూరి సీతారామరాజు గారు తమ్ముడు గారు కూడా ఇక్కడ థర్డ్ క్లాస్లో ఇక్కడ బోర్డు స్కూల్లో టీచర్గా వచ్చారు. ఆయన దగ్గర మేము విద్య కూడా అభ్యసించాం. ఆయన కొన్ని రోజుల పాటు సీతారామరాజు గారు తమ్ముడు మా ఇంట్లో భోజనానికి కూడా వచ్చి ఇక్కడే ఉండేవారు కొన్నాళ్ళ పాటు.
అదే ఆ కుటుంబంతో మాకు ఇటువంటి ఏళ్ళు ఉన్నాయి.
అదే ఆ కుటుంబానికి కోటనందూరుకి మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేయండి.
అయితే నేను ముఖ్యంగా మరి పుట్టిందైతే హిందూపల్లి, కోటనందూరు మండలం హిందూపల్లి. పెరిగింది మొత్తం ట్రైబల్ ఏరియా, పెదమల్లాపురం ఏరియాలో ఉండి మరి అక్కడి నుంచే నేను 18 కిలోమీటర్లు నడిచి వెళ్ళి చదువుకున్నాను. మరి నేను చేసే సర్వీస్ ఏంటంటే మెయిన్ వ్యవసాయం. మరి అల్లూరి సీతారామరాజు గారు ఈ రోజు ఇక్కడ ఈ పెట్టడం అనేది చాలా చాలా గర్వకారణం. ఎందుకంటే మా తాత చెప్తున్నవాడు పసకడుగులు బాబనే గుమ్మరేగల, మేము అల్లూరి సీతారామరాజు గారు ఆ ఉద్యమంలో ఏదైతే ఉన్నామో ఆ ఏనుగులు అది తోలేటప్పుడు ఆవెల్కి పెద్దూరు మీద ఇలా వెళ్ళి అన్నవరం వెళ్ళేటప్పుడు మేము ఇలా చేసామంటే మేము ఓ ఆ చరిత్ర మనకు ఉందేమో అనేసి అనుకున్నాం. తర్వాత నేను మరి అదే ట్రైబల్ ఏరియాలో మరి ఆయన నడిచి తిరిగే వరకు నేను అదే ట్రైబల్ ఏరియాలో తిరుగుతూ గిరిజన అభివృద్ధి గురించి, వాళ్ళ డెవలప్మెంట్ గురించి, మారుమూల ప్రాంతంలో కరెంట్ లేనటువంటి ఏరియా, నేనైతే ఆ ఏరియాలో నాలా మాకు కరెంట్ లేదు, రోడ్ లేదు ఆ టైంలో. నాలా ఉండకూడదు ఈ అభివృద్ధిని అనేదాన్ని నేను మారుమూల ప్రాంతాల్లో ఉండి మరి 37 ఇయర్స్ నేను నా ఎక్స్పీరియన్స్ 37 సంవత్సరాల్లో మన ఎవరో రాశారు చరిత్ర నా మీద ఏదో ఒక, కానీ వ్యవసాయం దీని మీద మరి అప్పుడు ఆ టైంలో భూమి హక్కు, పంచాయతీకి అంత మొత్తం బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి వాళ్ళు చాలా మంది మనకి ఇక్కడ కొంతమంది నాయకులు చెప్తుంటారు పెద్దలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుతుంటే. మరి అదొక పెద్ద చరిత్ర నిజంగా. మరి ఈ రోజు నేను ఒక ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ బోర్డులో మేనేజ్మెంట్ బోర్డు వెళ్ళడం, అలాగే మరి అత్యున్నతమైనటువంటి మన plant genome community award agriculture అంతరించిపోతున్నటువంటి విత్తనాలు సంరక్షణ చేసి దానిలో నేను 300 రకాలు సంరక్షించిన శాస్త్రవేత్తలు అధికారులు గుర్తించి అత్యున్నత 72 దేశాల మధ్యలో అవార్డు నన్ను కూర్చోబెట్టి ఇవ్వడం అనేది నేను నిజంగా ఈ ఏరియాలో పుట్టడం, ఈ మట్టిలో చేయడం అనేది నా పూర్వీకులు చేసుకున్నటువంటి అదృష్టం కావచ్చు. లేకపోతే మరి ముఖ్యంగా మరి బుల్లబాయి గారితో చాలా నాకు పరిచయం. ఆ టైంలో మేము వేరే సంస్థలో పనిచేసినా సరే కానీ గిరిజనుల గురించి, పేదవాళ్ళ గురించి ఏదో చేయాలి. రాజకీయం అనేది ఏదో ఈ రోజు ఉంటుంది పోతుంది. కానీ ఏంటంటే ఒక కులం సర్టిఫికేట్, ఒక పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం, పాపం ఆయన తగిలించుకొని చేతిలో వస్తే అప్పుడు ఆ టైంలో నా దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ కొంత పరిచయం సరే కానీ అది చేసి ఆయన అనుకున్న సాధించారు, మండలం కావాలో వచ్చింది. కాబట్టి ఇలాంటి చరిత్ర ఇప్పుడు రమణ గారు ఉన్నారు. మరి ఈ రోజు అది నాకు గర్వకారణం. సినిమాల్లో చూస్తుంటే, టీవీలో చూస్తుంటే, ఇదిగో మా ఎవరండి మా దగ్గర మా పక్క ఊరేనండి అంటే అందరికీ చాలా సంతోషం అండి. మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్, మరి ఇలాంటి పెద్దలు వచ్చి మనకి సపోర్ట్ చేసి ఇదంతా చేసి మనం అంతా కలిసి
వీరభద్ర వీరభద్ర.
వీరభద్రరావు గారు లాంటి వాళ్ళు పెద్దలు ఉన్నారు, చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు. ఏంటంటే మాకేదో తాతలు చెప్పింది అప్పుడప్పుడు వినడం కానీ మరి ఇలాంటి వాళ్ళు ఇది చేయడం అనేది ఒకటి. మరి దీన్ని భుజాన్ని వేసుకొని మరి ఇద్దరు మా రమణ గారు, ఈయన మేము బాబ్జీ మొన్న పండగకు వచ్చినప్పుడు కలిసాము.
అదే. ఓకే. ఆ!
అయితే మీరు దీన్ని చేయండి, నాకున్నటువంటి దీని మీద నేను మొబిలైజ్ చేసి ఎక్కడున్నా ఆఖరికి ఇక్కడ రావాల్సిన వాళ్ళమే, ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా సరే ఫలానా ఏరియాలో ఉన్న వాళ్ళే అనేది నేను చేస్తాము. మనకు సంబంధించింది ఏదైతే మీరు చేసిన ప్రతి కార్యక్రమానికి పిల్లల్ని నేను వస్తాను, ఎంత బిజీ ఉన్నా సరే. ఈ రోజు నిన్న 480 కిలోమీటర్లు ట్రావెల్ చేసి నాలుగు జిల్లాలు పర్యటన చేసి అగ్రికల్చర్ మీటింగ్ లో పాల్గొని మా ఊర్లో రాజులబాబు పండగ పొద్దున్న హాజరవ్వాలి, నాకు అదే దెయ్యం.
ఓకే. ఆ!
నేను పొద్దున్న 6 గంటలకు లేచాను. 6 గంటలు లేచి ఎక్కడ పాతపట్నం దగ్గర నుంచి నరసన్నపేట ఇవన్నీ చూసుకొని, సీతంపేట ఇవన్నీ చూసుకొని మొత్తం అనకాపల్లి జిల్లాలో హాజరై రాత్రి 9 గంటలకు చేరుకున్నాను. ఎందుకంటే బాధ్యత, నా ఊర్లో పండగ జరుగుతుంది, రాజులబాబు పండగ అనేది ఒక ఉద్దేశం.
హ్మ్. అవునండి. అవును.
తర్వాత ఏంటంటే నాకు చాలా చెప్తారు, నేను మా గుమ్మరాగంలోనే పుట్టాను, నాకేదో పెద్ద జబ్బు వచ్చింది, ఆ జబ్బు తగ్గడానికి ఓన్లీ ఏ డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళాను కానీ తగ్గలేదు. ఓన్లీ రామకృష్ణాపురం తీసుకెళ్లి గుడి దగ్గర తీసుకెళ్లి పూజ చేస్తే తగ్గింది అని నాకు పెద్దలు చెప్తారు. అది నాకు గుర్తుండిపోయింది. వచ్చినప్పుడు అలా నా గుడి దగ్గరికి వెళ్ళి జస్ట్ దండం పెట్టుకుంటాను నాకు టైం ఉన్నప్పుడు. ఎందుకు అంటే రెగ్యులర్ గా రాలేను కానీ ఎక్కడున్నా ఈ రోజు రాయబాబు పండుగ చేస్తానంటే నేను ఎక్కడ వైజాగ్ సిటీలో ఇల్లు ఉంది నాకు, అయినా సరే పండుగ చేస్తానంటే అక్కడికి వెళ్ళిపోయి మాకు సీతకొండ ఫారెస్ట్ ఉంది, ఆ ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళి ఏదో దేవుడి దగ్గర రాయి దగ్గర, అది ఆ ప్రకృతిలో ప్రకృతే మనకు దేవుడు. ఎలా వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు, అల్లా, నాకు అది మన ప్రకృతే ఒక దేవుడు. మీకు ఎవరికైనా మీరు ఎప్పుడైనా వస్తే అరకు దగ్గర నా ఫామ్ ఉంది, బయోడైవర్సిటీ బ్లాక్. ఆ బ్లాక్ దగ్గర నాకు చిన్న ఇల్లు ఉంటది. అక్కడ ప్రకృతికి సంబంధించిన విత్తన బ్యాంక్ ఇవన్నీ ఉంటాయి. మీరు అందరూ ఎప్పుడైనా రావచ్చు అక్కడికి. కాబట్టి మరి ఈ అవకాశం నాకు కల్పించి, నేను పొద్దున్న ఫేస్బుక్ లో చూశాను, చూసి ఏంటంటే దగ్గర ఉన్నాను, ఏం జరుగుతుంది బుల్లబ్బాయి గారు కాబట్టి రావడం అనేది చాలా చాలా అదృష్టం. ఇవాళ అల్లూరి సీతారామరాజు సంఘం తరపున ఇక్కడ ఆఫీస్ ఉంటే ఎప్పుడన్నా ఆపుతాం. నాకు ఇప్పుడు దాకా ఎక్కడ ఆపాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు. ఉన్నారు ఎప్పుడైనా రమణ గారు దగ్గరకు వచ్చి ఇంటికి కలిసి నేను వెళ్తాను, కూర్చుంటాం. కానీ ఇక్కడ ఇది ఉంది కాబట్టి మన సంఘం తరపున దీన్ని మన సంఘం అనుకుని నడిపిద్దాం, నో ప్రాబ్లం. దీనికి ఎప్పుడైనా మన అవసరం మనకు తగ్గట్టు ఇంకా దీని మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ చాలా పెద్దలు ఉన్నారు, అందరూ కూడా మనం చేద్దాం. చాలా చాలా సంతోషం.
Thank you.
Kotananduru Alluri Sitaram సేవా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. మే అల్లూరి వర్ధంతోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సందర్భంగా కొండపై 18 అడుగుల అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సేవా కమిటీ నిర్ణయం చేసి విగ్రహాన్ని నిర్మాణంలో ఉన్నారు. దీన్ని మే 7 వర్ధంతోత్సవాల సందర్భంగా విగ్రహాన్ని కూడా ఆ కళ ఉద్యమంతో కూడా
తొందరగా శతాబ్దం నాటికైనా సరే ఏర్పాటు చేసి మార్పుని సేవ కోసం కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కార్యక్రమాలు చేస్తూ దాదాపు లక్షల సేవా కార్యక్రమాలు చేసి సభ్యులు ఉంటున్నారు. అందరూ ఎలా చేయాలంటే ప్రణాళిక కార్యక్రమాన్ని ఏర్పడింది. కార్యక్రమానికి ఎంతవరకు ఈ ప్రముఖ వ్యక్తులు ఘనంగా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం.
గారికి గారికి విధంగా యొక్క లేఖంలో చేసిందని.
ఈరోజు లో
గారికి
గురించి ప్రజలకు చెప్పాలని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ఇప్పటివరకు ఏ కార్యాలయం లేదు. అందరూ కలిసి ఒక నిర్ణయాలు తీసుకోవడం ఈరోజు ఒక మంచి పరిణామం కింద కార్యాలయం చేయడం జరిగింది. అలాగే వర్ధంతి సందర్భంగా అల్లు గొంప కొండ మీద విగ్రహం త్వరలో చేయాలని పెట్టడం ఎంతో మంది భవిష్యత్ తరాలకు తెలియజేసిన వాళ్ళు అవుతాము. మరి ఈ సదావకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి బాబ్జీ గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ అండి. ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన వీరభద్రరావు గారికి, అలాగే మా గురువు గారు బుల్లబ్బాయి గారికి, అలాగే మా గురువు గారికి అయినటువంటి అందరికీ, మేడమ్మ గారికి అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ కోటనందూరు మండలంలో కూడా మన లక్కాకుల బాబ్జీ గారు, అల్లూరి సీతారామరాజు గారు ఒక సేవా సంస్థను ఏర్పాటు చేశారు. అది నేను కోవిడ్ టైంలో చూసాను, నాకు చాలా బాగా నచ్చింది మీరు చేసిన కార్యక్రమం కూడా. కానీ సీతారామరాజు గారి కోసం ప్రత్యేకంగా మీరు చేస్తున్న సేవలు కూడా మేము సోషల్ మీడియా ద్వారా చూసాం. అలాగే మన ప్రాంతంలో, కోటనందూరు ప్రాంతంలో కూడా సీతారామరాజు గారు పర్యటించారు కాబట్టి ఆయన గుర్తింపుగా మీరు మా అలాంటి యువతకి కూడా ముందుగా చేరవేశారు. కానీ ఈ విషయాన్ని కూడా మీరు ఇలాంటి ఒక సేవా సంస్థ ఒక ఆఫీస్ కూడా మీరు ఏర్పాటు చేశారు కాబట్టి మీరు ఒక టీమ్గా ఫాలోఅప్ చేసి ప్రజలకు ఎలా చేరవేస్తున్నారో అలా యువతకి కూడా ఒక అవగాహన కల్పిస్తున్నారు కాబట్టి ఈ విషయం మీద ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి. ముఖ్యంగా కూడా దీని మీద నాయకులు కూడా ఏ విధంగా అదే స్వార్థ స్వభావం లేకుండా ముందుకు కూడా నడిపించే వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. వాళ్ళ సపోర్ట్ అంటే ఏదన్నా కూడా ఎలాంటి టీం అన్నా కూడా మనం ఫాలోఅప్ చేసి మనం ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. సీతారామరాజు గారి కోసం కూడా ఇంత చక్కని అవకాశం కూడా ఏర్పాటు చేశారు. అందరికీ నమస్కారం.
మీ పేరు? నా పేరు
నా పేరు శ్రీ వత్సవాయి నారాయణమూర్తిరాజు. కోటనందూరు శివాలయ కమిటీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామి శివాలయ కమిటీ చైర్మన్ని. అల్లూరి సీతారామరాజు గారి గురించి కోటనందూరు గ్రామానికి అల్లూరి సీతారామరాజు గారికి బాగా అవినాభ సంబంధాలు ఉండేవి పూర్వం పెద్దలు చెప్పిన మాట. దాన్ని ఏంటంటే సీతారామరాజు గారు 2 సంవత్సరాలు కోటనందూరులో ఉన్నట్టు, ఆయన సంస్కృతం అవనండి జ్యోతిష్కం అవనండి కొంతవరకు ఇక్కడ అభ్యసించినట్టు పెద్దలు చెప్పేవారు.
అల్లూరి సీతారామరాజు గారు తమ్ముడు గారు కూడా ఇక్కడ థర్డ్ క్లాస్లో ఇక్కడ బోర్డు స్కూల్లో టీచర్గా వచ్చారు. ఆయన దగ్గర మేము విద్య కూడా అభ్యసించాం. ఆయన కొన్ని రోజుల పాటు సీతారామరాజు గారు తమ్ముడు మా ఇంట్లో భోజనానికి కూడా వచ్చి ఇక్కడే ఉండేవారు కొన్నాళ్ళ పాటు.
అదే ఆ కుటుంబంతో మాకు ఇటువంటి ఏళ్ళు ఉన్నాయి.
అదే ఆ కుటుంబానికి కోటనందూరుకి మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేయండి.
అయితే నేను ముఖ్యంగా మరి పుట్టిందైతే హిందూపల్లి, కోటనందూరు మండలం హిందూపల్లి. పెరిగింది మొత్తం ట్రైబల్ ఏరియా, పెదమల్లాపురం ఏరియాలో ఉండి మరి అక్కడి నుంచే నేను 18 కిలోమీటర్లు నడిచి వెళ్ళి చదువుకున్నాను. మరి నేను చేసే సర్వీస్ ఏంటంటే మెయిన్ వ్యవసాయం. మరి అల్లూరి సీతారామరాజు గారు ఈ రోజు ఇక్కడ ఈ పెట్టడం అనేది చాలా చాలా గర్వకారణం. ఎందుకంటే మా తాత చెప్తున్నవాడు పసకడుగులు బాబనే గుమ్మరేగల. మేము అల్లూరి సీతారామరాజు గారు ఆ ఉద్యమంలో ఏదైతే ఉన్నామో ఆ ఏనుగులు అది తోలేటప్పుడు ఆవెల్కి పెద్దూరు మీద ఇలా వెళ్ళి అన్నవరం వెళ్ళేటప్పుడు మేము ఇలా చేసామంటే మేము ఓ ఆ చరిత్ర మనకు ఉందేమో అనేసి అనుకున్నాం. తర్వాత నేను మరి అదే ట్రైబల్ ఏరియాలో మరి ఆయన నడిచి తిరిగే వరకు నేను అదే ట్రైబల్ ఏరియాలో తిరుగుతూ గిరిజన అభివృద్ధి గురించి, వాళ్ళ డెవలప్మెంట్ గురించి, మారుమూల ప్రాంతంలో కరెంట్ లేనటువంటి ఏరియా, నేనైతే ఆ ఏరియాలో నాలా మాకు కరెంట్ లేదు, రోడ్ లేదు ఆ టైంలో. నాలాగా ఉండకూడదు ఈ అభివృద్ధి అనే దాని మీద మారుమూల ప్రాంతాల్లో ఉండి మరి 37 ఇయర్స్ నా ఎక్స్పీరియన్స్. 37 సంవత్సరాల్లో నన్ను ఎవరో రాశారు చరిత్ర నా మీద ఏదో ఒక, కానీ వ్యవసాయం దీని మీద మరి అప్పుడు ఆ టైంలో భూమి హక్కు, పంచాయతీకి అంత మొత్తం బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి వాళ్ళు చాలా మంది మనకి ఇక్కడ కొంతమంది నాయకులు చెప్తుంటారు పెద్దలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుతుంటే మరి అదొక పెద్ద చరిత్ర నిజంగా. మరి ఈ రోజు నేను ఒక ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ బోర్డులో మేనేజ్మెంట్ బోర్డు వెళ్ళడం, అలాగే మరి అత్యున్నతమైనటువంటి మన plant genome community award agriculture అంతరించిపోతున్నటువంటి విత్తనాలు సంరక్షణ చేసి దానిలో నేను 300 రకాలు సంరక్షించిన శాస్త్రవేత్తలు అధికారులు గుర్తించి అత్యున్నత 72 దేశాల మధ్యలో అవార్డు నన్ను కూర్చోబెట్టి ఇవ్వడం అనేది నేను నిజంగా ఈ ఏరియాలో పుట్టడం, ఈ మట్టిలో చేయడం అనేది నా పూర్వీకులు చేస్తున్నటువంటి అదృష్టం కావచ్చు, లేకపోతే మరి ముఖ్యంగా మన బుల్లబాయి గారితో చాలా నాకు పరిచయం. ఆ టైంలో మేము వేరే సంస్థలో పనిచేసినా సరే కానీ గిరిజనుల గురించి, పేదవాళ్ళ గురించి ఏదో చేయాలి. రాజకీయం అనేది ఏదో ఈ రోజు ఉంటుంది పోతుంది, కానీ ఏంటంటే ఒక కులం సర్టిఫికేట్, ఒక పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం, పాపం ఆయన తగిలించుకొని చేతిలో వస్తే అప్పుడు ఆ టైంలో నా దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ కొంత పరిచయం సరే కానీ అది చేసి ఆయన అనుకున్న సాధించారు, మండలం కావాలో వచ్చింది. కాబట్టి ఇలాంటి చరిత్ర ఇప్పుడు రమణ గారు ఉన్నారు. మరి ఈ రోజు అది నాకు గర్వకారణం. సినిమాల్లో చూస్తుంటే, టీవీలో చూస్తుంటే, ఇదిగో మా ఎవరండి మా దగ్గర మా పక్క ఊరేనంటే అందరికీ చాలా సంతోషం అండి. మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్, మరి ఇలాంటి పెద్దలు వచ్చి మనకి సపోర్ట్ చేసి ఇదంతా చేసి మనం అంతా కలిసి
వీరభద్ర వీరభద్ర
వీరభద్రరావు గారు లాంటి వాళ్ళు పెద్దలు ఉన్నారు, చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు. ఏంటంటే మాకేదో తాతలు చెప్పింది అప్పుడప్పుడు వినడం కానీ మరి ఇలాంటి వాళ్ళు ఇది చేయడం అనేది ఒకటి. మరి దీన్ని భుజాన్ని వేసుకొని మరి ఇద్దరు మా రమణ గారు, ఈయన బాబ్జీ మొన్న పండగకు వచ్చినప్పుడు కలిసాము.
అదే. ఓకే. ఆ!
అయితే మీరు దీన్ని చేయండి, నాకున్నటువంటి దీని మీద నేను మొబిలైజ్ చేసి ఎక్కడున్నా ఆఖరికి ఇక్కడ రావాల్సిన వాళ్ళమే, ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా సరే ఫలానా ఏరియాలో ఉన్న వాళ్ళే అనేది నేను చేస్తాము. మనకు సంబంధించింది ఏదైతే మీరు చేసిన ప్రతి కార్యక్రమానికి పిల్లల్ని నేను వస్తాను, ఎంత బిజీ ఉన్నా సరే. ఈ రోజు నిన్న 480 కిలోమీటర్లు ట్రావెల్ చేసి నాలుగు జిల్లాలు పర్యటన చేసి అగ్రికల్చర్ మీటింగ్ లో పాల్గొని మా ఊర్లో రాజులబాబు పండగ పొద్దున్న హాజరవ్వాలి, నాకు అదే ధ్యేయం.
ఓకే. ఆ!
నేను పొద్దున్న 6 గంటలకు లేచాను. 6 గంటలు లేచి ఎక్కడ పాతపట్నం దగ్గర నుంచి నరసన్నపేట ఇవన్నీ చూసుకొని, సీతంపేట ఇవన్నీ చూసుకొని మొత్తం అనకాపల్లి జిల్లాలో హాజరై రాత్రి 9 గంటలకు చేరుకున్నాను. ఎందుకంటే బాధ్యత, నా ఊర్లో పండగ జరుగుతుంది, రాజులబాబు పండగ అనేది ఒక ఉద్దేశం.
హ్మ్. అవునండి. అవును.
తర్వాత ఏంటంటే నాకు చాలా చెప్తారు, నేను మా గుమ్మరాంలోనే పుట్టాను, నాకేదో పెద్ద జబ్బు వచ్చింది, ఆ జబ్బు తగ్గడానికి ఓన్లీ ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను కానీ తగ్గలేదు, ఓన్లీ రామకృష్ణాపురం తీసుకెళ్లి గుడి దగ్గర తీసుకెళ్లి పూజ చేస్తే తగ్గింది
రాజబాబు రాజబాబు పూజ రాజబాబు.
ఆ!
అని నాకు పెద్దలు చెప్తారు. అది నాకు గుర్తుండిపోయింది. వచ్చినప్పుడు అలాగే నా గుడి దగ్గరికి వెళ్ళి జస్ట్ దండం పెట్టుకుంటాను నాకు టైం ఉన్నప్పుడు, ఎందుకు అంటే రెగ్యులర్ గా రాలేను కానీ ఎక్కడున్నా ఈ రోజు రాయబాబు పండుగ చేస్తానంటే నేను ఎక్కడ వైజాగ్ సిటీలో ఇల్లు ఉంది నాకు, అయినా సరే పండుగ చేస్తామంటే అక్కడికి వెళ్ళిపోయి మాకు సీతకొండ ఫారెస్ట్ ఉంది, ఆ ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళి ఏదో దేవుడి దగ్గర రాయి దగ్గర, అది ఆ ప్రకృతిలో ప్రకృతే మనకు దేవుడు.
ఆ! ఆ!
ఎలా వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు, అల్లా, నాకు అది మన ప్రకృతే ఒక దేవుడు.
హ్మ్. హ్మ్.
మీకు ఎవరికైనా మీరు ఎప్పుడైనా వస్తే అరకు దగ్గర నా ఫామ్ ఉంది, బయోడైవర్సిటీ బ్లాక్, ఆ బ్లాక్ దగ్గర నాకు చిన్న ఇల్లు ఉంటది, అక్కడ ప్రకృతికి సంబంధించిన విత్తన బ్యాంక్ ఇవన్నీ ఉంటాయి. మీరు అందరూ ఎప్పుడైనా రావచ్చు అక్కడికి. కాబట్టి మరి ఈ అవకాశం నాకు కల్పించి, నేను పొద్దున్న ఫేస్బుక్ లో చూశాను, చూసి ఏంటి దగ్గర ఉన్నాను, ఏం జరుగుతుంది బుల్లబ్బాయి గారు రావడం అనేది చాలా చాలా అదృష్టం. ఇవాళ అల్లూరి సీతారామరాజు సంఘం తరపున ఇక్కడ ఆఫీస్ ఉంటే ఎప్పుడన్నా ఆపుతాం. నాకు ఇప్పుడు దాకా ఎక్కడ ఆపాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు. ఉన్నారు ఎప్పుడైనా రమణ గారు దగ్గరకు వచ్చి ఇంటికి కలిసి నేను వెళ్తాను, కూర్చుంటాం. కానీ ఇక్కడ ఇది ఉంది కాబట్టి మన సంఘం తరపున దీన్ని మన సంఘం అనుకుని నడిపిద్దాం, నో ప్రాబ్లం. దీనికి ఎప్పుడైనా మన సహకారం ఉంటుంది. దీంతో రాజకీయం జోక్యం అవసరం లేదు, మీరు నడిపించండి. ఎందుకంటే దానికి మనకు తగ్గట్టు ఇంకా దీని మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ చాలా పెద్దలు ఉన్నారు, అందరూ కూడా మనం చేద్దాం. చాలా చాలా సంతోషం.
కోటనందూరు అల్లూరి సీతారామరాజు సేవా కమిటీ ఆధ్వర్యంలో కోటనందూరులో కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. త్వరలో మే 7 అల్లూరి శతవర్ధంతోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సందర్భంగా కోటనందూరులో కొండపై 18 అడుగుల అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సేవా కమిటీ ఇప్పటికే నిర్ణయం చేసి ఆ కార్యక్రమాన్ని శిలా విగ్రహాన్ని నిర్మాణంలో కూడా ఉన్నారు. దీన్ని మే 7న శతవర్ధంతోత్సవాల సందర్భంగా ఆ విగ్రహాన్ని కూడా ప్రారంభించాలని, ఆ కార్యకలాపాలు నిర్వహించాలనే ఉద్దేశంతో కోటనందూరులో ఈ కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మీరు కూడా ఏం చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి.
నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని స్థానికంగా ఆయన ఎక్కడైతే తపస్సు చేశారో ఆ కొండ మీద ఏర్పాటు చేయాలన్న ఒక బృహత్కరమైన కార్యక్రమం ఆజాదీ కా అమృత్ మహోత్సవ సంవత్సరం పీరియడ్లో చేయాలని అనుకున్నాము. అది అనేక కారణాల వల్ల కాలయాపన జరుగుతూ వస్తుంది. దాన్ని తొందరగా చేసి అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నాటికైనా సరే అక్కడ విగ్రహం ఏర్పాటు చేసి అక్కడ ఒక స్మారక పార్కును ఏర్పాటు చేయాలన్న కార్యక్రమం అది ఆలస్యం జరుగుతుంది కాబట్టి దాన్ని వేగవంతం చేయడం కోసం అందరూ కలుసుకోవడం కోసం కోటనందూరులో సీతారామరాజు సేవా కమిటీ కోసం ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు కార్యాలయం లేదు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూనే వస్తున్నాం. దాదాపు 25-30 లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు చేసాం. మరి మా యువజన సేవా కమిటీ సభ్యులంతా కూడా చాలా ఉత్సాహంగా ప్రతి కార్యక్రమం పాల్గొంటున్నారు. కానీ వాళ్ళందరూ ఒక సమావేశమయ్యే కార్యక్రమం లేదు. ఇంతవరకు వాట్సాప్ గ్రూపుల ద్వారా మెసేజ్ పెట్టుకోవడం, చాటింగ్ చేసుకోవడం, ఎలా చేసుకోవాలంటే అలా ప్రణాళిక, అలా కాకుండా ఓసారి కూర్చొని మాట్లాడుకునే కోసం ఇక్కడ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ఈ కార్యక్రమానికి మరి వీలైనంత తొందరగా శతవర్ధన నాటికి ఈ విగ్రహం ఏర్పాటు చేసి ప్రముఖులైన వ్యక్తుల్ని ఇక్కడ ఆహ్వానించి అది ఎంతో ఘనంగా చేయాలనే ఒక కార్యక్రమం కోసం ఈ కార్యాలయాన్ని ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం నేను పెద్దలు వీరభద్ర గారికి, మరి గురుగారు రమణ గారికి, మీ అందరికీ ఈ సందర్భంలో అంటే ఈ ఆఫీసు ప్రారంభోత్సవం సందర్భంలో అల్లూరి సీతారామరాజు సేవా సమితి కమిటీ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియపరుచుకుంటూ, ఇప్పుడు మీరు చేస్తున్నట్టు మహోన్నతమైన కార్యక్రమాలు చూస్తుంటే అల్లూరి సీతారామరాజు గారి శతవర్ధంతి 7వ తారీఖున జరగబోయే కార్యక్రమాలు ఇదే నిరంతరము వర్ధంతి జయంతి వర్ధంతి జయంతి వర్ధంతి జరుగుతుంది. ఈ విధంగా ప్రజలందరికీ అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఆశయాల్ని ప్రతి అణువణువుని ప్రతి మనిషిలోని రేకెత్తించే విధంలో మీరు ఏర్పాటు చేసిన దానికి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను.
చరిత్ర మరుగున పడిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు సేవా కమిటీ కోటనందూరులో వాళ్ళు లకాకర్ బాబ్జీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది చాలా శుభపరిమాణం. ఎందుకంటే భవిష్యత్ తరాలకి అల్లూరి సీతారామరాజు గారి గురించి ప్రజలకు తెలియచెప్పాలని చెప్పేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే ఇప్పటివరకు ఏ కార్యాలయము లేదు. కాబట్టి అందరూ కలిసి ఒక ఏదైనా నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు ఒక మంచి శుభ పరిణామం కింద ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే శతవర్ధంతి సందర్భంగా మనం గొంప కొండ మీద ఏర్పాటు చేస్తున్న విగ్రహం త్వరలోనే పూర్తి చేయాలనేసి, ఎందుకంటే అక్కడ పెట్టడం ద్వారా ఇంకా ఎంతో మందికి ఆయన గురించి తెలియచెప్పి భవిష్యత్ తరాలకు తెలియజేసిన వాళ్ళు అవుతాము. మరి ఈ సదావకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి బాబ్జీ గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ అండి. ముఖ్య అతిథులు ఇచ్చేసిన వీరభద్రరావు గారికి, అలాగే మా గురువు గారి బుల్లబ్బాయి గారికి, అలాగే మా గురువు గారికి అయినటువంటి అందరికీ, మేడం గారికి అందరికీ నమస్కారం అండి.
లోపల అందరూ అలాగొచ్చాయి.
ముఖ్యంగా ఈ కోటనందూరు మండలంలో కూడా మన లక్కాకుల బాబ్జీ గారు అల్లూరి సీతారామరాజు గారు ఒక సేవా సంస్థను ఏర్పాటు చేశారు. అది నేను కోవిడ్ టైంలో చూసాను, నాకు చాలా బాగా నచ్చింది మీరు చేసిన కార్యక్రమం కూడా. కానీ సీతారామరాజు గారి కోసం ప్రత్యేకంగా మీరు చేస్తున్న సేవలు కూడా మేము సోషల్ మీడియా ద్వారా చూసాం. అలాగే మన ప్రాంతంలో, కోటనందూరు ప్రాంతంలో కూడా సీతారామరాజు గారు పర్యటించారు కాబట్టి ఆయన గుర్తింపుగా మీరు మా అలాంటి యువతకి కూడా ముందుగా చేరవేశారు. కానీ ఈ విషయాన్ని కూడా మీరు ఇలాంటి ఒక సేవా సంస్థ ఒక ఆఫీస్ కూడా మీరు ఏర్పాటు చేశారు కాబట్టి మీరు ఒక టీమ్గా ఫాలోఅప్ చేసి ప్రజలకు ఎలా చేరవేస్తున్నారో అలా యువతకి కూడా ఒక అవగాహన కల్పిస్తున్నారు కాబట్టి ఇది విషయం మీద ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి. ముఖ్యంగా కూడా దీని మీద నాయకులు కూడా ఏ విధంగా అదే స్వార్థ స్వభావం లేకుండా ముందుకు కూడా నడిపించే వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. వాళ్ళ సపోర్ట్ అంటే ఏదన్నా కూడా ఎలాంటి టీం అన్నా కూడా మనం ఫాలోఅప్ చేసి మనం ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. సీతారామరాజు గారి కోసం కూడా ఇంత చక్కటి
అవకాశం.
అవకాశం కూడా ఏర్పాటు చేశారు. అందరికీ నమస్కారం.
నిలబండి.